గిరిపుత్ర ఫౌండేషన్ గిరిజన విద్యార్థిని విద్యార్థులకు వ్యాస రచన పోటీలు. గిరిజన విద్యార్థిని విద్యార్థులలో గిరిజన చరిత్రపై ఆసక్తి మరియు అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో గిరిపుత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగర మేయర్ శ్రీమతి స్రవంతి జయవర్ధన్ గారి సహాయ సహకారాలతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న గిరిజన విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించబడును. కావున ఈ వ్యాసరచన పోటీలలో గిరిజన విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. విషయం: బిర్సా ముండా గారి జీవిత చరిత్ర. వేదిక: గుర్రం బాబయ్య కళ్యాణ మండపం, అయ్యప్పగుడి, నెల్లూరు. పరీక్షా తేదీ 24-11-2024 ఆదివారం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు. బహుమతుల ప్రదానం 1-12-2024 ఆదివారం ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు. ప్రథమ బహుమతి 10,000 రూపాయలు, ద్వితీయ బహుమతి 5,000 రూపాయలు, తృతీయ బహుమతి 2,500 రూపాయలు. పై పోటీలలో పాల్గొనదలిచిన విద్యార్థులు 7702079495 నంబరుకు ఫోన్ చేసి 22-11-2024 అనగా శుక్రవారంలోగా పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు నిర్వాహకులు గిరిపుత్ర ఫౌండేషన్.